హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడైనా సరే హెల్త్కి సంబంధించినవి, అలాగే మనం ఏ విధంగా ఫుడ్ తీసుకుంటే మనకి ఎంత చక్కటి ఆరోగ్యం చేకూరుతుందో అని తరచుగా చెప్తూ ఉంటాను కదండి. దానిలోని భాగంగానే ఈరోజు మీకు BEETROOT తోటి చక్కటి వంటకాలు తయారు చేయడం కానీ, అలాగే ఈ సమ్మర్లో BEETROOT కూడా మనం సమ్మర్ డ్రింక్ తయారు చేసుకోవచ్చండి. అది కూడా ఎంత హెల్తీ డ్రింక్ అనండి. ఎప్పుడైనా సరే నేను హెల్తీ చె అని చెప్పడానికి కారణాలు ఏంటంటే, ఇప్పుడున్న అనారోగ్య పరిస్థితులకి చక్కగా మనం ఈ విధంగా ఫుడ్లో తగినంత జాగ్రత్తలు తీసుకుంటే ఎంత మంచిదోనండి. అదే కూడా ఈ BEETROOT తోటి చక్కగా మనం ఇలాగా తరచుగా వంటకాల్లో వాడుకోవడం కానీ, అలాగే ఈ సమ్మర్లో డ్రింక్లా తయారు చేసుకోవడం కానీ చేసుకుంటే ఎన్ని ఆరోగ్యకర బెనిఫిట్స్ అనండి. ఈరోజు చక్కగా నేను ఈ BEETROOTని ఉపయోగించి కర్రీ కానీ, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం కదండి, కదంబ ప్రసాదం, ఆ ప్రసాదంలో కూడా BEETROOT ఉపయోగించి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ డ్రింక్స్ అలాగే ఇదిగోండి, చక్కగా మనం BEETROOTని ఎప్పుడైనా సరే BEETROOTని మనం కర్రీలా చేసుకునేటప్పుడు ముక్కలుగా తయారు చేసుకునే కంటే ఇలాగా కూరలా తయారు చేసుకుంటే కూర చక్కగా ఉంటుందండి. మొదట మనం ఇలాగా పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అది వేడెక్కాక ఎప్పుడైనా సరే నేను చెప్పే మాట ఏంటంటే, మనం వెన్నపూసతో కానీ అలాగే మీగడతో కానీ నేతితో కానీ చేసుకున్నప్పుడు ముందుగా పోపుని బాగా వేగనిచ్చేసుకోవాలండి. వేగనిచ్చుకుని ఆ వేగిపోయాక అప్పుడు మనం వెన్నపూస కానీ మీగడ కానీ మనం తయారు చేసుకునే దానిలో ఆ పోపులోకి ఈ విధంగా చేర్చుకుంటే చక్కటి రుచి వస్తుంది ఏ కూరైనా సరే. ఆయిల్ వేసుకున్నప్పుడు మనం ఆయిల్ని ముందుగా వేసుకోవాలి. ఇలాగా మనం మీగడతో కానీ తయారు చేసుకున్నప్పుడు పోపుని బాగా వేగనిచ్చుకుని అప్పుడు మీగడ చేర్చుకోవాలి. అలా చేర్చుకున్నాక ఇదిగోండి ఈ విధంగా మనం మొదటే పచ్చిశనగపప్పును ఒక అరగంట నానబెట్టేసుకుని ఉడకబెట్టి ఉంచుకుని ఇలాగ పోపులోకి చేర్చి తరువాత మనం ఈ కొంచెం వేగనిచ్చుకుని తర్వాత దీనిలోకి BEETROOT తురుముని తెచ్చేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచేసి దాన్ని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగ ఐదు నిమిషాలు అయ్యాక పక్కన పెట్టేసుకుని బాగా చల్లారనిచ్చుకుని మీకు తర్వాత నేను దీనిలోకి కొబ్బరి, పచ్చి కొబ్బరి చేర్చుకుంటే అసలు ఎంత బాగుంటుందనండి ఈ curry. Healthy curry and tasty curry అని ఎప్పుడు చెప్తాను కదా, దానికి చక్కగా సరిపోతుందండి. అసలు BEETROOTని మనం ఎప్పుడైనా సరే ఆహారంలో భాగంగా చేసుకుని వారానికి ఒక్క నాలుగు రోజులు మనం చక్కగా BEETROOTని భాగంగా చేసుకుంటే రక్తహీనత ఉంటుంది కదండి, రక్తం తగ్గుతుంది అంటారు కదా, అది చక్కగా మనకి సమస్య పోతుందండి. రక్తాభివృద్ధి జరిగి చక్కటి ఆరోగ్యం చేకూరుతుంది. ఇదిగోండి BEETROOTని ఈ విధంగా మనం వేసేసుకుని మూత పెట్టేసి ఉంచేసుకోవాలి. ఈలోపు మీకు నేను మ్యాంగో జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనం ఈరోజు నేను మా ఇంట్లో పచ్చి మామిడికాయ ఉంటే అది ముగ్గిపోయిందని చెప్పి, పుల్లగా ఉందని చెప్పి ఈ విధంగా సమ్మర్ డ్రింక్లా తయారు చేయడానికి జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నానండి. దానిలో భాగంగా మనం మొదట మనం ఒక చిన్న గ్లాస్ పంచదార వేసుకుని మనం మామిడికాయలను బట్టి పంచదార ఎలా వేసుకోవాలో మనం ఆ విధంగా వేసుకోవాలి. ఒక్క మామిడికాయ కాబట్టి నేను ఒక చిన్న గ్లాస్ పంచదార వేసుకుని ఒక గ్లాసున్నర వాటర్ పోసి బాగా పాకం వచ్చే వరకు చూసుకోవాలి. అలా చూసుకున్నాక కొంచెం పాకం వస్తుందనగానే మనం ఇదిగోండి మ్యాంగో ఉంటుంది కదా, దాన్ని చక్కగా గుజ్జంతా తీసేసి ఈ మరుగుతున్న పాకంలోకి వేసేసుకోవాలి. అలా వేసేసుకుంటే చక్కటి మ్యాంగో జ్యూస్ తయారైపోతుందండి. అదేవిధంగా ఇదిగోండి ఈలోపు మనకి పోపు వేసుకుని పోపులోకి పచ్చిశనగపప్పు వేసాం కదండి, ఉడకబెట్టిన పచ్చిశనగపప్పు, అలాగే BEETROOT తురుమును వేసి ఉంచుకున్నాం కదా చల్లారిపోయాక. ఈ విధంగా మనం పచ్చి కొబ్బరిని చేర్చేసుకుంటే కూర ఉంటుందండి, ఎంత అమోఘమైన రుచితోటి ఆహా ఏమి రుచి అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. అలా బాగుండడమే కాకుండా చక్కగా అనారోగ్య సమస్యలన్నీ సమసిపోతాయండి ఈ కర్రీ తినడం వలన. రక్తాభివృద్ధి జరుగుతుంది అంటున్నాను కదండి, ఆ విధంగా మనకి రక్తం చక్కగా పెరుగుతుందని చెప్పచ్చండి. ఇలాగ మనం రెగ్యులర్గా BEETROOTని జ్యూస్లా తీసుకోవడం కానీ, పచ్చి BEETROOTని కూడా జ్యూస్లా తీసుకోవచ్చు, కానీ పచ్చి BEETROOTని మనం ఎందుకులే అని చెప్పి అవాయిడ్ చేసినా కూడా ఇలాగ కర్రీస్లో కానీ, అలాగే ఈ విధంగా నేను మీకు జ్యూస్లను చూపిస్తు సమ్మర్ డ్రింకులను చూపిస్తున్నాను కదండి, అలా కూడా తయారు చేసుకుని ఒక భాగంగా తయారు చేసుకుని ఒక్క ఆరు నెలల పాటు మనం ఈ విధంగా తింటే ఎన్ని అనారోగ్య సమస్యలున్నా సమసిపోతాయండి. ఇదిగోండి ఈ విధంగా మనం బాగా చక్కగా పంచదార పాకాన్ని బాగా మరిగించుకున్నాక అప్పుడు మనం ఈ మామిడికాయని బాగా ఇదిగోండి ఈ గుజ్జు అంతా తీసేసి ఈ గుజ్జుని మనం గుజ్జంతా పిండుకుని ఈ గుజ్జుని మనం పంచదార పాకంలో చేర్చేసుకుని ఒక్క త్రీ మినిట్స్ ఉడకబెట్టుకుని మనం చల్లారబెట్టేసుకుంటే మనకి సమ్మర్ డ్రింక్ తయారు చేసుకోవడానికి మనకి ఇలా జ్యూస్ తయారైపోతుందండి. దాన్ని మీకు ఎలా జ్యూస్లా తయారు చేసుకోవాలో కూడా మీకు నేను చూపిస్తాను. మనం ఎప్పుడైనా సరే ఇలాగా మామిడికాయ ముగ్గిపోయిందని చెప్పి ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. లేకపోతే పచ్చి మామిడికాయ వస్తుంది కదండి, దాన్ని పచ్చి మామిడికాయని ఉడకబెట్టేసుకుని ఈ విధంగా గుజ్జు తీసేసుకుని పంచదార పాకంలో వేసి ఆ విధంగానైనా తయారు చేసుకోవచ్చు. అలాగే తీపి మామిడికాయలైనా సరే సేమ్ మీకు ఎలా చూపించానో ఆ ప్రొసీజర్లో తయారు చేసుకోవచ్చండి. మనం ఏ విధంగానైనా తయారు చేసుకోవచ్చు. నేను ఈరోజు మా ఇంట్లో ఇలా ముగ్గిపోయిన మామిడికాయ ఉందని చెప్పి ఈ విధంగా తయారు చేశాను. అసలు ఈ జ్యూస్ ఉన్నది ఎంత బాగున్నదోనండి. ఈ మనం పంచదార పాకం కొంచెం పాకం వచ్చాక ఇలాగా మ్యాంగో పల్పు వేసేసుకుని దాన్ని బాగా ఉడికించుకుని తీసి పక్కన పెట్టేసి చల్లారిపోయాక మీకు డ్రింక్ ఏ విధంగా తయారు చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. ఈ సమ్మర్లో చక్కగా ఈ విధంగా సమ్మర్ డ్రింక్స్ తయారు చేసుకుంటే ఎంత మంచిదోనండి. అదేవిధంగా మీకు ఇప్పుడు BEETROOT తురుము ఉంది కదండి, కొంచెం ఏమో కూరకు వాడుకున్నాము. అలాగే ఇంకొద్దిగా మనం ఈ విధంగా సమ్మర్ డ్రింక్కి సంబంధించిన జ్యూస్ తయారు చేసేసుకుంటే ఎంత బాగా ఉంటుందోనండి. మనం మొదట పంచదారని ఒక గ్లాస్ పంచదార వేసి, చెప్పాను కదండి ఎప్పుడైనా కొలతలు మనం తయారు చేసుకున్న BEETROOT తురుమును బట్టి ఈరోజు నేను కూరలోకి సగం వాడి మిగిలింది ఇలా జ్యూస్లా తయారు చేస్తున్నానని చెప్పి చిన్న గ్లాస్ తోటే పంచదార వేసి, ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే ఎక్కువగా BEETROOT తురుముని ఉంచుకోవాలి. అలాగే తక్కువగా అయితే ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఒక గ్లాస్ పంచదార వేసుకుని చిన్న గ్లాసు దానిలోకి ఒక రెండు గ్లాసులు వాటర్ పోసి అల్లం ముక్క వేసుకోవాలండి మరుగుతున్నప్పుడు. అలా అల్లం ముక్క వేసి బాగా మరగనిచ్చి దానిలోకి ఈ విధంగా మనం BEETROOT తురుముని చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక ఒక్క ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనిచ్చుకోవాలి. అలా ఉడికినప్పుడు ఈ పంచదార పాకంలోకి ఈ BEETROOT సారవంతా దిగిపోయి చక్కగా మనకి జ్యూస్ తయారైపోతుంది. దాన్ని సమ్మర్ డ్రింకులా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనం బాగా మరగబెట్టేసుకుని కాసేపు బాగా చల్లారి పెట్టేసుకోవాలండి. చల్లారి పెట్టేసుకున్నాక దాన్ని మనం వడకట్టుకుని దానిలోకి నిమ్మరసం అలాగే సబ్జా గింజలు కూడా చేర్చుకుంటే చక్కటి సమ్మర్ డ్రింకు అమోఘమైన రుచితోటి ఆహా ఏమి రుచి అనిపించేటట్టు తయారైపోతుందండి. చూడండి, చక్కగా సమ్మర్లో మనం ఈ విధంగా మీకు రెగ్యులర్గా నేను నీరసం రాకుండా ఉండే ఫుడ్లని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఎలాగ ఫుడ్స్ తీసుకోవాలని చాలా వీడియోలు పెట్టానండి. మీకు ముందు వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది. ఇదిగోండి, చక్కగా చల్లారిపోయింది. ఇలా చల్లారిపో చల్లారిపోయిన BEETROOT జ్యూస్ని వడకట్టేసుకుని ఆ పిప్పు తీసేసుకుని దానితోటి డ్రింక్ చూడండి ఎంత బాగా వస్తుందో. దానిలోకి మనం అల్లం వేసాం కాబట్టి చక్కటి టేస్ట్ వస్తుందండి. అలాగే మనం డ్రింక్ తయారు చేసుకున్నాక దాని సబ్జాలని నానబెట్టేసుకుని ఆ సబ్జాలు చేర్చుకుని కొంచెం నిమ్మరసం వేసుకుంటే ఎంత బాగుంటుందోనండి ఈ జ్యూసు. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, చక్కగా ఇలాగ జ్యూస్ రెడీ అయిపోతుంది. ఈ జ్యూస్ని మనం గ్లాసులో పోసుకుని దానిలోకి కూలింగ్ వాటర్ చేర్చుకుని సబ్జాలను కూడా వేసుకుంటే ఎంత బాగుంటుందోనండి ఈ జ్యూసు. ఇదిగోండి మ్యాంగో జ్యూసు ఈ విధంగా చల్లారి పెట్టేసుకుని అలాగే మనం గాజు కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం సమ్మర్ డ్రింక్ని రెడీ చేసేసుకోవచ్చు. మనం ఎంత తీపిని బట్టి కొద్దిగా ఈ పల్ప వేసుకుని ఎప్పుడైనా సరే మ్యాంగో జ్యూస్కి పల్ప్లా ఉంచుకుంటేనే బాగుంటుందండి తాగేటప్పుడు. అలా తయారు చేసుకున్న ఈ డ్రింకులు అసలు ఎంత సూపర్ టేస్ట్ తోటి కుదిరినాయండి. ఇదిగోండి, మనం సిరప్ని ఇలాగ జ్యూస్ని వేసి దానిలోకి చక్కగా కూలింగ్ వాటర్ చేర్చేసుకుని సబ్జా గింజలను వేస్తే ఎంత రుచికరమైన సమ్మర్ డ్రింక్ రెడీ అయిపోతుందండి. ఇదిగోండి, రెండు మూడు స్పూన్లు సబ్జాలను వేసేసుకుని చక్కగా దానికి సరిపడా మనం తీపిదనం చూసుకుని దానికి సరిపడా వాటర్ చేర్చేసుకుంటే చక్కటి BEETROOT జ్యూస్ మనకి BEETROOT Summer Drink రెడీ అయిపోతుందండి. అదేవిధంగా మ్యాంగో జ్యూస్ కూడా మనం ఇలాగా మ్యాంగో జ్యూస్ వేసుకుని దానిలోకి సబ్జా గింజలు వేసుకుని కూలింగ్ వాటర్ పోసేసుకుంటే మనకి Mango juice mango summer juice ready ready అయిపోతుంది. చూడండి, చక్కగా సమ్మర్ డ్రింక్స్ ఈ విధంగా తయారు చేసుకుని తరచుగా మనం ఎప్పుడు రెగ్యులర్గా చెప్పే మాటేనండి, చక్కటి ఆరోగ్యం చేకూరాలంటే చక్కటి ఫుడ్స్ తీసుకోవాలి. అలాగే మనం ఆహారంలో ఎంతో బెనిఫిట్స్ ఉన్న ఆహారాన్ని తీసుకుంటే చక్కగా అనారోగ్య సమస్యలన్నీ సమసిపోతాయండి. చూడండి ఎంత చక్కగా కుదిరినాయో ఈ డ్రింక్స్. ఎప్పుడు చెప్పే మాటేనండి, మన శ్రమ అనుకోకుండా చక్కగా ఈ విధంగా తయారు చేసుకుంటే ఎన్ని అనారోగ్య సమస్యలున్నా సమసిపోతాయి. ఇదిగోండి, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం అని చెప్పి చక్కగా కదంబ ప్రసాదంలో కూడా మనం ఇలా BEETROOTని చేర్చుకుని చేర్చుకుంటే మనం ఎంతో ప్రీతికరమైన ప్రసాదం చేసుకోవడం అవుతుందండి. అలాగే ఎంతో మన ఆరోగ్యానికి బెనిఫిట్స్ ఇచ్చే ఆహారం తీసుకున్నట్టు కూడా మనకి అవుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా పండుగలలో అమ్మవారికి కదంబ ప్రసాదాన్ని పెట్టి ఈ విధంగా తయారు చేసుకోండి. ఇదిగోండి, మొదట మనం కూరగాయలన్నింటిని బాగా వేపుకుని దానిలోకి వెన్నపూస చేర్చుకుని వెన్నపూస కానీ మీగడ కానీ చేర్చి ఇదిగోండి ఈ విధంగా మనం ముందుగానే కందిపప్పుని పెసరపప్పుని, కందిపప్పు ఒక పెద్ద కప్పు అయితే పెసరపప్పు.